Praise the Lord. యెషయా 54వ అధ్యాయం 14వ వచనం. నీతితో నిన్ను తిరిగి స్థాపిస్తాను, నువ్వు ఇంకెన్నటికీ హింస అనుభవించవు, నువ్వు భయపడనక్కర్లేదు, నిన్ను భయపెట్టేది నీ దగ్గరకి రాదు. దేవుని పునరుద్ధరణ వాగ్దానం ఇది. ఈ వాక్యం మన జీవితంలో దేవుడు చేసే ఒక మహత్తరమైన కార్యాన్ని చూపుతుంది. మనం ఎంతగా విరిగిపోయినా, ఎంతగా అన్యాయం అనుభవించినా దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను మళ్ళీ నిలబెడతాను, కానీ ఈసారి నా నీతితో. అంటే నీ జీవితానికి బలం ఇకపై మనుషుల మాటలలో కాదు, దేవుని న్యాయంలో ఉంటుంది. ఇప్పటి వరకు నిన్ను కదిలించిన దుఃఖం, భయం, నిరాకరణ ఇప్పుడు నీ దగ్గరికి రాదు. ఎందుకంటే దేవుడు నీ చుట్టూ నీతి గోడ కడతాడు. నువ్వు భయపడనక్కర్లేదు. ఈ ఒక్క మాటలో దేవుడు నీ హృదయానికి శాంతి నింపుతున్నాడు. అంటే నీవు ఎదుర్కొంటున్న పరిస్థితులు పెద్దవే అయినా నీలో ఉన్న దేవుడు ఇంకా గొప్పవాడు. ఆయన నీకు ఎదురుగా ఉన్న శత్రువులలో ఎవరిని నీ దగ్గరికి రానియడు. ఆయన నీ పాత బీభత్సమైన గాయాల మీద కొత్త జీవం ఊదుతున్నాడు. నీ కన్నీళ్లతో మసకబారిన రోజుల్ని ఆనందంతో మారుస్తున్నాడు. నీ హృదయాన్ని స్థిరపరుస్తూ చెప్తున్నాడు, నీవు హింస చూడవు, భయపడవు, ఎందుకంటే నేను నీతో ఉన్నాను. ఇక్కడ ఇకపై హింస నీ దగ్గరికి రాదు. నీ హృదయంలోని భయం తొలగిపోతుంది. నీకు వ్యతిరేకంగా వచ్చే శక్తులు నిన్ను తాకలేవు. దేవుడు నీ జీవితాన్ని కాపాడి నిన్ను కొత్త స్థితిలో నిలబెడతాడు. శాంతి, రక్షణ, ఆనందం నిండిన స్థితిలో. ఇంకా నీ హృదయం శాంతి వేర్లు వేస్తుంది. నీ చుట్టూ ఉన్న కలకలం ఆగిపోతుంది. ఎందుకంటే ఆయన నీ చుట్టూ గోడవలే నీతి కట్టిస్తాడు. దేవుడు నిన్ను తిరిగి స్థాపిస్తున్నప్పుడు అది కేవలం రక్షణ కాదు, అది ఒక కొత్త జీవితం. నీ పాత గాయాల మీద ఆయన స్వస్థత నింపుతున్నాడు. నీ కన్నీళ్లలో నీ కన్నీళ్లు.